నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్ అసలు రేట్లు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా అనేది లోపలికి వెళ్ళేది ఒకసారి తెలుసుకుందాం. ఆ చాలా వరకు అయితే ఆ బళ్ళకు అనేది లోడ్ చేస్తున్నారు. టైం మనకి ఇప్పుడు తొమ్మిది చూద్దాం అన్న. ఆ టైం అనేది మనకి తొమ్మిది అవుతుంది టైము. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళ జీవాల కోసం తిరిగాము కానీ సెట్ కాలేదు. అన్న వాళ్ళకైతే కామారెడ్డి నుంచి అయితే వచ్చారు, సెట్ కాలేదు. వేరే వాళ్ళకి కూడా ఒక వంద పిల్లలు అయితే ఇప్పించా, ఆ వీడియో తీయడానికి కుదరలేదు. ఎందుకంటే అక్కడ పిల్లలు ఇప్పించిన తర్వాత మళ్ళీ మన కామారెడ్డి వాళ్ళు కొద్దిగా వెంకి మమ్మల్ని రమ్మని పిల్లలు చూపించడం లేదా లేట్ చేస్తున్నాం అనేసరికి అన్న వాళ్ళ కోసం ఈ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పొట్టేల కోసం తిరిగాము. కానీ రేట్ అనేది సెట్ కాల, అందువల్ల అన్న వాళ్ళకే కుదరలేదు. వంద పొట్టేళ్ళు ఇప్పించాను కానీ వాళ్ళు వీడియో తీయడానికి టైం కుదరలా. అంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది మా జోడి పదమూడు వేలు సారీ జోడి పదమూడు వేల మీద అన్న వాళ్ళకనేది ఇప్పించాను. కానీ ఆ వీడియో తీసుంటే బాగుండేది. కానీ ఇక్కడ వెయిట్ చేస్తుండేసరికి ఆ వీడియో తీసే అంత టైం లేదు. మాట్లాడి అయిపోయిన తర్వాత వాళ్ళకి అడ్వాన్స్ ఇప్పించిన తర్వాత బండి మాట్లాడి లోడ్ చేసుకోమని చెప్పా. అన్న వాళ్ళు లోడ్ చేసుకొని వెళ్ళిపోయేటప్పుడు ఒకసారి మాట్లాడేసి వచ్చాను. ఇక్కడ కూడా మనకి మూడు బళ్ళు అనేది లోడ్ అయి ఉన్నాయి. ఇక్కడ ఒక బండి ఉంది, అక్కడ ఒక బండి ఉంది. చాలా వరకు అయితే ఆ బండ్లు అనేది ఫుల్గా లోడ్ అయినాయి. కొన్నారా లేకపోతే రిటర్న్ వెళ్తున్నాయనేది తెలీదు. ఒకసారి ఇక్కడ ధరలు తెలుసుకొని తర్వాత ఆ బండ్లు కొన్నారా లేకపోతే రిటర్న్ వెళ్తున్నాయనేది తెలుస్తుంది. కొన్నట్టే ఉన్నారు. ప్రతి బండిలో ఉండే పిల్లలకు రంగులు అనేది ఉన్నాయి, కొన్నట్టున్నారు. ఈ మూడు ఈ బండిలో రేట్లు ఎంత కొన్నారని ఒకసారి చూద్దాం. ఇక్కడ కింద కొన్ని బ్యాచ్లు ఉన్నాయి, అవి అడిగిన తర్వాత ఈ బళ్ళులో పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారనేది తెలుసుకుందాం. ఇక్కడ కూడా ఒక స్టార్టింగ్లో స్టార్టింగ్లో ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి, కొన్నట్టున్నారు. ఇది ఒకసారి చూపిద్దాం, తర్వాత మనకి సేల్ అమ్మకానికి ఉండే పిల్లలు అయితే చూద్దాం. ఏం అమ్మేశారా? కొన్నా. ఎంత పడి? పదమూడు వేల పదమూడు వేల రెండు వందలు. కానీ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఏజ్, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో అనేది ఏజ్ అనేది ఉన్నాయి. మొత్తం మనకి నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పిల్లలు అనేది ఉన్నాయి. జోడి మనకి పదమూడు వేల రెండు వందల మీద, జోడి మనకి పదమూడు వేల రెండు వందల మీద కొన్నారు, కొనుగోలు జరిగింది. ఆ లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే పదమూడు పిల్లలు, పదమూడు పిల్ల లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి చెప్తా, జత జోడి అన్నప్పుడు రేట్ విషయానికి వచ్చుకుంటే రెండు పిల్లలు కలిపి రేట్ అనేది చెప్తాం. మనకి జోడి వచ్చి మనకి పదమూడు వేల రెండు వందల మీద కొన్నారు ఈ బ్యాచ్. ఇంకా ఒక్కొక్క పిల్ల లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పదమూడు కిలోలు యావరేజ్ మీద ఎత్తుకున్నా కూడా పదమూడు కిలోలు తగ్గవు. ఎందుకంటే ఒకే సైజు పిల్లలు, ఒకే ఏజ్ పిల్లలు, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పిల్లలు, మూడు నెలలకి నాలుగు నెలల మధ్యలో పిల్లలు, జోడి పదమూడు వేల.
బాబాయ్ మీరేనా కొనింది? మీరేనా కొనింది? ఎంత పడింది? ఎంత పడింది జత? పదమూడు వేల మూడు వందలా? ఆయన రెండు వందల ఏంటో కొంత అటో ఇటు చెప్తా ఉంటారా? ఓకే, పదమూడు వేల రెండు వందల మీద అన్నారు, కానీ పదమూడు వేల మూడు వందలు అంట ఈ బ్యాచ్. ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు, మూడు నెలలు మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పిల్లలు అని ఉన్నాయి. ఎంత కొన్నా కొనలేదు, సేల్కు ఉన్నాయి, అమ్మకానికైతే ఉన్నాయి. ఏమో ఎన్ని ఉన్నాయి పిల్లలు?
ఇరవై రెండు పిల్లలు, ఇరవై ఏడు పిల్లలు.
ఇరవై ఏడా? ఏం చెప్పండు?
పదమూడు వేల ఎనిమిది వందలు చెప్పున్నా.
పదమూడు వేల ఎనిమిది వందలు. మార్కెట్ చాలా డౌన్, మార్కెట్ పెద్దగా లేదు, అందుకే ఆ రేటు.
లేదు, అందుకే ఆ రేటు. మామూలుగా అయితే పదహైదు వేలు, పదహైదున్నర వెయ్యి చెప్పాలా.
అది మార్కెట్ ఉంటే పెరిగేది, మార్కెట్ లేదు కాబట్టి రేటు తక్కువ. ఎన్ని ఎన్ని పిల్లలు మొత్తం?
ఇరవై ఏడు.
ఇరవై ఏడు. కానీ కట్ట మొత్తం మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఉంది. జత ప్రైజ్ అనేది మనకి పదమూడు వేల ఎనిమిది వందల మీద అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా బేరం మీద కానీ వెళ్ళామంటే ఫైనల్గా మనకి పదమూడు వేలు పన్నెండున్నర ఆ మధ్యలో అనేది ఈ బ్యాచ్ అనేది రావచ్చు. పిల్లల లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇక్కడ వచ్చేసి పది పదకొండు కిలోలు వస్తాయి. వెనకాల బ్యాచ్ వచ్చేసి మనకి పదమూడు, యావరేజ్ అనేది మనకి పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జోడి వచ్చి మనకి పదమూడు వేల ఎనిమిది వందల మీద చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా బేరం అయితే ఉంది. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి పదమూడు వేల మూడు వందలు, రెండు వందలు అన్నారు వాళ్ళు, కాదు పదమూడు వేల మూడు వందల మీద ఈ బ్యాచ్ అనేది సేల్ అయింది. ఇక్కడ ఏదో మొత్తానికి చిన్న అమౌంట్, ఏదో డబ్బుల విషయం కాడ చిన్న రిస్క్. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి చూద్దాం. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఓకేనా. ఇక్కడైతే ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి. ఈ మొత్తం మనకి అరవై పిల్లలు దాకా, అరవై కదా, అరవై పిల్లలు, అరవై అనేది అరవై పిల్లలు అనేది ఉన్నాయి. అరవై అంటే మనకి four months five months brother. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్కి ఫైవ్ మంత్స్ మధ్యలో ఏజ్. ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఒకటి కనిపిస్తుంది, అక్కడ ఒకటి కనిపిస్తుంది, వెనకాల ఒక నాలుగు పిల్లలు వస్తున్నాయి. మిగతా మనకి ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది, నాలుగు నెలలు అనేది వయసు ఉంటుంది. మిగతాయి ఫైవ్ మంత్స్లో ఒక ఐదు ఆరు పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతాయి మొత్తం మనకి ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పిల్లలు అనేది ఉన్నాయి. అంటే నెల్లూరు జుడిపి ఉన్నాయి, నెల్లూరు బ్రౌన్ ఉన్నాయి, నెల్లూరు పళ్ళ అనేది కూడా ఉన్నాయి. ఈ కట్ట ఇక్కడ కట్ట మొత్తం అరవై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఒకసారి రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమో అవలా ఎన్ని మొత్తం కట్ట?
అవల పిల్లలు ఈరోజు ఈ అరవై ఐదు ఉన్నాయి.
అర అరవై ఐదా?
నా నా పిల్ల పిల్ల పడిపోయిందా?
ఆ పిల్ల పడిపోయింది చూడండి మధ్యలో. ఏం చెప్పండి
ఏవైతే
ఇరవై వేలు చెప్తున్నాం.
పద్నాలుగున్నర చెప్పిన,
నువ్వు తమ్ముడు తమాషా బేరాలొద్దు.
పద్నాలుగు వేలు చెప్పిన.
పద్నాలుగు వేలు చెప్తున్నావా? నిజమా?
అంతే, నిజమే, అంతేనా స్వామి?
నిజం చెప్పు, మళ్ళీ అదే అనుకోండి రేపు వారం వచ్చి పద్నాలుగు వేలకు అడగతాను నన్ను.
అట్లే నేను అట్లే
అంటే ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదులే, అర్థమైందా?
అది.
ఓకే, అరవై ఐదు పొట్టేళ్ళు ఉన్నాయి బారు, నాలుగు నెలలు ఐదు నెలల మధ్యలో అనేది జోడి వచ్చి మనకి పద్నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా, కానీ అది రేటు కాదు, వాళ్ళు ఏదో తమాష బేరం చెప్పారని అర్థమవుతుంది. ఈ పద్నాలుగు వేలు చెప్తే ఇంతసేపు అనేది ఆగవు, కానీ రేట్ అనేది ఎక్కువే చెప్తున్నారు వీళ్ళు. ఏమా పద్నాలుగు వేలు చెప్తారా బేరమా? పద్నాలుగు వేలు చెప్తారా? అదే ఆయన ఆయన పద్నాలుగు వేలు అంట, ఏమన్నా చెప్తారా బేరమా? రేపు వారం వచ్చి పద్నాలుగు వేలకి ఇప్పిమ్మని నేను ఏడ తెచ్చి ఇయ్యాలా?
ఆయన చూడ మళ్ళీ మామ కూడా సరిపోయింది చూడ, పద్నాలుగు వేలు చెప్తాను బేరమా. అంటే నేను ప్రతి వారం అడుగుతున్నా కదా, ఎక్కువ రేటు చెప్తున్నానా? పద్నాలుగు వేలు చెప్పి నువ్వు కాదు మామా, పద్నాలుగు వేలే చెప్పి నువ్వు. రేపు వారం కాదు, ఆ బేరాలు ఏదైనా ఉన్నా కట్ట బేరాలు చెప్పండి. ఒక నీ కట్ట మనకి రేట్ అయితే అది కాదు నాకు తెలిసినంత వరకు. జోడి మనకి పదిహేను వేలు పైననే చెప్తున్నారు వాళ్ళు. కాకపోతే వాళ్ళు నేను అడిగాను కాబట్టి పద్నాలుగు వేలు అనే చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి పిల్ల కొమ్ము అనేది వచ్చింది, కానీ వాళ్ళు చెప్పిందే చెప్పాలి నేను. జోడి మనకి పద్నాలుగు వేలుగా చెప్పారు వాళ్ళు. చెప్పే రేట్ అయితే ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు ఉంటాయి. ఎందుకంటే మార్కెట్లో చాలా పొట్టేల పిల్లలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి, సేల్ అయిపోయినాయి ఉన్నాయా? ఉన్నాయా? ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఫైవ్ మంత్స్ బ్రదర్, ఐదు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ట అనేది మొత్తం ఎన్ని ఉన్నాయి? పంతొమ్మిది వేలు చెప్తున్నావా? ఎండకు ఐస్ తింటా పంతొమ్మిది వేలు చెప్తున్నావా, లేకపోతే ఎండకు తట్టుకోలేక ఐదు వేలు చెప్తున్నావా? ఇప్పుడు ఎండకి నిలబడలేక పంతొమ్మిది వేలు చెప్తున్నావా, అమ్మక పంతొమ్మిది వేలు చెప్తున్నావా?
నిలబడలేక ఈ పిల్లలు అమ్ముతున్నా అమ్ముతున్నాయి.
అమ్ముతున్నాయంట. అబ్బో, ఎన్ని ఉన్నాయి మొత్తం?
నలభై.
నలభై పిల్లలా? ఎంత? పంతొమ్మిది వేలు చెప్తున్నా, బేరం చేసుకోవచ్చు. ఓకే, మొత్తం ఈ కట్ట అనేది మనకి నలభై పొట్టేళ్ళు ఉన్నాయి. మొత్తం ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా మనకి పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది కిలోల బేరం. వస్తారు వస్తారు అంతే. రేపు రేపు ఉంటావు నువ్వు సంతలా, రేపు ఉంటా. సరే అయితే మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఇరవై కిలోలు అనేది రావు, కానీ పద్దెనిమిది పంతొమ్మిది కిలోల బేరం. ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ రావు, పద్దెనిమిది పంతొమ్మిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఫైవ్ మంత్స్ ఐదు నెలల పిల్ల జోడి వచ్చి మనకి పంతొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. అంతే, రాగిపాటికి రావాలి బాబాయ్. ఓకేనా? బాగున్నా. ఏముందన్నా, నేను పెడతా చెప్పు. పిల్లలు ఎట్లుంది ఈరోజు మార్కెటా?
Full down.
Full down.
పిల్లలే అమ్మటం పల్లెల్లో ఆగర్లో చెప్తారు.
పల్లెల్లో ఏం చెప్తారా?
ఏడు అర్ధ పిల్లలు చూపిస్తారు, మీరు ఆడ చూస్తే ఆగర్లో చెప్తారు.
ఏడు ఏదైతే ఉందో అదే కదా చూపిస్తాం.
ఏం చూపించేది నువ్వు? ఏడా ఇంత ఇంత చెప్తున్నావా?
ఏం బా బాగున్నావా?
బాగున్నా.
బొమ్మలు ఈ పనికి ఇప్పుడు
కొన్నాయా? కొన్నారా?
కొన్నారంట.
ఎంత ఎంత మావా?
ఏ తొమ్మిది వేలు పదివేలు మా కరెక్ట్గా అంతే.
కట్ట నువ్వు అద్దే వద్దు, తమాష బేరొద్దు, నిజం చెప్పు. ఎంతన్నా?
మార్కెట్ అమ్మల పదివేలకి ఇచ్చేసిన
పిల్ల ఐదు వేలా? ఏం బాబా ఎంతేనా?
అంతే.
రేపు పొద్దున వచ్చినప్పుడు నీకు నేను చూపిస్తాను నేను.
తీసి
ఓకేనా? ఇక్కడ కింద చూపించాను కదా, లోడ్ ఎత్తారు మనకి. జోడి వచ్చి మనకి పన్నెండు వేల మీద జోడి వచ్చి మనకి ఎంతన్నా పైన పిల్లలు కొనింది?
పన్నెండు వేలా? అదే నేనన్నది. జోడి వచ్చి మనకి పైన కింద చూపించాను కదా బాబాయ్ వాళ్ళు, అవి వచ్చేసి జోడి మనకి పన్నెండు వేల మీద మా అన్న వాళ్ళు. ఎవరు కదిరా? కదిరి. ఓకే, పన్నెండు వేల మీద మనకి ఆ బ్యాచ్ అనేది కొన్నారు. పైన కనబడుతున్నాయి కదా, అవి వచ్చేసి మనకి త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు. లైవ్ వెయిట్ అనేది మనకి పన్నెండు కిలోలు, పన్నెండు కిలోల లైవ్ వెయిట్ రావచ్చు. జోడి మనకి పన్నెండు వేల మీద అనేది కొన్నారు అన్న వాళ్ళు. చాలా వరకు మార్కెట్లో పిల్లలు అనేది ఆగిపోయినాయి. చూద్దాం ఒకసారి, త్రీ మంత్స్ పిల్లలు అలాంటివి కూడా ఉన్నాయి.
పెంచి వేసుకోపోతావా?
ఏమా ఎందుకు నేనేం చేశాను వాటిని?
ఎవరెవరు ఆన్లైన్లో చూపించు.
అబ్బే పెద్ద కొమ్ము కొట్టు పిల్లలు అడుగుతారు, ఇంత మరీ అంటే కష్టమే. ఎన్ని కట్ట?
ఇరవై రెండు ఉన్నాయి.
ఇరవై రెండు. ఏం చెప్తున్నావా?
పదమూడు వేలు చెప్తున్నా.
పదమూడు వేలు చెప్తున్నా. ఆయన ఎంత కడుతున్నా?
వాళ్ళు పదకొండున్నర వెయ్యి అడుగుతున్నా.
పదకొండున్నర వెయ్యి. కానీ కట్ట మొత్తం మనకి ఎన్ని ఉన్నాయి కట్ట? ఇరవై రెండు. ఈ కట్ట మొత్తం మనకి మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది, మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జత ప్రైజ్ అనేది మనకి పదమూడు వేలుగా చెప్తున్నారు సార్, పదమూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. త్రీ మంత్స్ పిల్లలు అనేది చాలా వరకు ఆగిపోయినాయి. ఇలాంటి పిల్లలు వస్తున్నాయి మార్కెట్కి, కానీ ఇలాంటి పిల్లల కంటే కొంచెం కొమ్మొచ్చిన పిల్లలు మాత్రమే సేల్ అవుతున్నాయి మార్కెట్లో. ఇక్కడ వచ్చేసి మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పది పిల్లలు అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ అనేది మనకి పది పిల్లలు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు. ఈ జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం అమ్మలా ఈరోజు మార్కెట్ లేనట్టుందా?
ఎలా అమలా
ఏం చెప్తారా?
ఏమో ఇవాళ మార్కెట్ లేదు బాగా.
మామూలు రేట్ ఏం చెప్తున్నారంట?
ఇయ్యా పదమూడున్నర చెప్తున్నారు.
పదమూడున్నర వెయ్యి. కానీ జోడి వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. మార్కెట్ అనేది చాలా వరకు అయితే మార్కెట్ రేట్లు అయితే కొద్దిగా ఈ వారం తగ్గినట్టే ఉన్నాయి. ఎందుకంటే చాలా పిల్లలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఎక్కడ పిల్లలు అక్కడ అనేది ఆగిపోయి ఉన్నాయి చూడండి. ఎందుకంటే ఇప్పుడు పోయి మనం అడిగినా కూడా రేట్లు చెప్పే ఇదిలో లేరు. ఎందుకంటే మార్కెట్ పూర్తి డౌన్ కాబట్టి ఆ మార్కెట్ లేదని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాచ్ అనేది ఉన్నాయి, ఇది చూద్దాం ఒకసారి. ఏ నేను నేను ఎత్తుకోపోతా అంతే కదా, అంతే.
ఫోటోలు తీయటం
ఈరోజు ఫోటోలే, దానికి వాళ్ళు రాలా, కొనేవాళ్ళు ఈ వారం రాలా. మూడు ఆరు తొమ్మిది పిల్లలా? ఏం చెప్పారా రేట్? ఏం చెప్పాను?
ఇది పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు చెప్తున్నారా? ఇక ఇవి వచ్చేసి మనకి తొమ్మిది పిల్లలు, ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది, నాలుగు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పదమూడు పద్నాలుగు కిలోలు, పదమూడు పద్నాలుగు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తుంది. పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఒక్కొక్క పిల్ల అనేది వస్తుంది. జోడి వచ్చి మనకి పద్నాలుగు వేలు చెప్పారు బ్రదర్, వాళ్ళు చెప్పారు. ఫైనల్ రేట్ అయితే కాదు, చూసుకొని బేరం చేసుకుంటే మనకి పన్నెండున్నర పదమూడు వేలు ఆ మధ్యలో అనేది మనకి రేటుకి రావచ్చు ఈ బ్యాచ్. ఇక్కడ కూడా ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి కూడా వచ్చేసి నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి కూడా మనకి four months three months four months brother, మూడు నెలలకి నాలుగు నెలల మధ్యలో వయసు అనేది ఉంది. ఈ జత ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. మన ఉన్నాయి ఏం చెప్తున్నావా?
పద్నాలుగు అన్నారు. పద్నాలుగు అన్నారు.
పద్నాలుగున్నర. మార్కెట్ లేదు అటు ఈరోజా, పెద్దగా లేదు మార్కెట్. ఓకే, ఇవి వచ్చేసి మనకి పదకొండు పిల్లలు, జోడీ వచ్చేసి మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదమూడు పద్నాలుగు కిలోలు ధర, పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎవరైనా సరే మార్కెట్లోకి పిల్లలు వచ్చి కొనేటప్పుడు వాటిలో కొదాలు ఫిమేల్ ఏదైనా ఉన్నాయా, కాళ్ళు వంకర్లు ఏదైనా ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా అనేది చెక్ చేసుకొని కొనుక్కోండి. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇలా గుడ్డి పిల్లలు వచ్చింది, కాలు వంకర పిల్లలు వచ్చింది, లేకపోతే కొదం ఫిమేల్ వచ్చింది అనేసి బాధపడే కంటే ఇక్కడే మార్కెట్లోనే మీరు కొనే ముందుగానే ఆ కట్ట మొత్తం ఒక్కసారి చెక్ చేసుకోండి. ఏదైనా ఫిమేల్ ఉన్నాయా, లేదంటే గుడ్డి కళ్ళు పిల్లలు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు వంకర పిల్లలు ఏదైనా ఉన్నాయా అనేది ఒకసారి ముందే చెక్ చేసుకొని మీకు ఏదైనా ఇక్కడ ఉన్నాయంటే అది ఇక్కడే తీసేసుకొని పిల్లలు అనేది తీసుకెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇలా వచ్చిందని మీరు బాధపడే కంటే ఇక్కడ మార్కెట్లోనే చూసుకొని జాగ్రత్తగా అనేది కొనుక్కోనన్నా. మార్కెట్లో ఇంకా ఈ బ్యాచ్ ఉంది, ఈ బ్యాచ్ చూపిస్తా, తర్వాత మేకల వీడియో, గొర్రెల వీడియో తీయాలి. ఎందుకంటే ఈరోజు చెప్పాలంటే పూర్తిగా మార్కెట్ అనేది పెద్దగా లేదు, మార్కెట్ అనేది పెద్దగా మార్కెట్ లేదనే చెప్పాలి. ఇక్కడ వచ్చేసి ఈ బ్యాచ్ కొన్నారా? కొన్నారు. ఫస్ట్ చూపించాను పదమూడు వేల మూడు వందల మీద, పదమూడు వేల మూడు వందల మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఫస్ట్ స్టార్టింగ్లో చూపించా. ఇంక ఇక్కడ కొన్ని బళ్ళకి అనేది లోడ్ చేశారు, రిటర్న్ అనేది వెళ్తున్నాయి అనేది అర్థం కాలేదు. చూడండి, చాలా కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి. చాలా కట్టలు అనేది చూసారు కదా. మార్కెట్ ఈరోజు పూర్తిగా మార్కెట్లో రేట్లు లేవనే చెప్పాలి. వర్షం పడడం వల్ల అర్థం కాల, కొనేవాళ్ళు రాకపోవడం వల్ల అనేది అర్థం. మార్కెట్లో రేట్లు కూడా కొద్దిగా రీజనబుల్ రేట్లే చెప్తున్నారు. కొన్న వాళ్ళు కూడా మంచి పిల్ల, క్వాలిటీ పిల్లే కొంచెం రీజనబుల్ రేట్కి ఈ వారం అయితే కొనున్నారు. ఇంకా కొన్ని పిల్లలు అనేది మనకి ఆగున్నాయి కదా, కొద్దిగా రేట్లు రీజనబుల్గా ఉన్నా కొనేవాళ్ళు అనేది పెద్దగా మార్కెట్లోకి రాలా. అందే అందువల్లనే మార్కెట్ పూర్తిగా డౌన్ అనేది నేను అనుకుంటున్నా. ఓకేనా, ఇంకా మార్కెట్ ఇంకా రేపు వారం ఎలా ఉంటుందనేది చూద్దాం. ఎందుకంటే ఈ వారం ఉన్నట్టు రేపు వారం ఉంటుందనేది చెప్పలేము. ఈ వారం తగ్గొచ్చు, రేపు వారం పెరగొచ్చు. కాబట్టి మార్కెట్ ఎలా ఉంటుందని మనం చెప్పలేం. ఈ వారం మార్కెట్లో రేట్లు లేవనేసి రేపు వారం అదే విధంగా ఉంటుందంటే మనం చెప్పలేము బ్రదర్. ఎందుకంటే ఒక వారం మార్కెట్ పెరగొచ్చు, ఒక వారం మార్కెట్ తగ్గొచ్చు. ఎందుకంటే పిల్లలు ఎక్కువ వస్తాయి, కొనేవాళ్ళు రాకపోవచ్చు. పిల్లలు తక్కువ వస్తాయి, కొనేవాళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు రేట్ అనేది మారుతుంది. ఓకేనా, ఇంకా మేకల మేకల వీడియో ప్లస్ వచ్చేసి గొర్రెల వీడియో తీయాలా. కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ ఉన్నాయంటే ఆ వీడియో కూడా చేస్తాను. పెద్ద పొట్టేలు బక్రీ స్పెషల్గా పొట్టేలు అవి ఎట్లా ఉన్నాయి, ఏ బ్రీడ్ పొట్టేలు వస్తున్నాయో చూద్దాం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.